Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు, అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎలా వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వర్షం విషయానికి వస్తానా, మదనపల్లి మార్కెట్లో కానీ మొలకల చెరువు, అంగళ్ళు, కలకడ, కలికిరి ఇలా చాలా మార్కెట్ల వరకు అయితే వాన అయితే పడడం జరిగింది. భారీగానే పడింది. పడడం కూడా అదేది సింపుల్గా కూడా కాదు, ఎక్కువగానే ప్రతి మార్కెట్లోనూ వర్షం అయితే పడింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సుల 90 రూపాయలతో ఒక మూడు ఐటాలు అయితే టాప్ రేట్ వేయడం జరిగింది. క్వాలిటీలు ఉంటే 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు 30, 40 ఈ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు ఒక 10% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక నిన్న చూసుకుంటే 160 రూపాయలు మదనపల్లిలో టాప్ రేట్ పడింది. ఈరోజు దిగుమతి తగ్గింది. ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.